next s a m e d i ajay babu ne a n u k u t a a u n a n u ajay b a b e n e a y b t a m p e d ajay g p u t u pettaru nare e e n e u nene u n a u n i e s t i i o n lo u n బాలాజీ టెంపుల్లో రంగరాజన్ గారి మీద దాడి జరిగింది మీ అందరికీ జ్ఞాపకం ఉండే ఉండు రంగరాజన్ గారి మీద దాడి జరిగినప్పుడు దాడి చేసినటువంటి వ్యక్తి వీర రాఘవ రెడ్డి అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా రంగరాజన్ గారికి ఫోన్ చేశారు కష్టం ఏదైనా వస్తే నేనున్నాను ఎవరు భయపడొద్దు డైరెక్ట్ గా మా ఎమ్మెల్యే దగ్గరకు వస్తాడు అని తో మాట్లాడారు మా ప్రతిపక్ష పార్టీ అధ్యక్షులు కేటీఆర్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చారు చివరికి అన్ని పార్టీల వాళ్ళు మీడియా సంస్థలతో సహా వెళ్ళారు అయితే గుర్తుపెట్టుకోవాలి ఒకవేళ ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ పేరు మోసినటువంటి ఒక హైందవ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు లేకపోతే పూజారో లేకపోతే పేటాధిపత్యం అయ్యుంటే రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోతూ ఉండేది ఈ సమయానికి కానీ చనిపోయింది క్రైస్తవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓ సాధారణమైన దైవ వారికి సాధారణమే కావచ్చు కానీ వంద మంది అజయ్ బాబులు కలిపినా ప్రవీణ్ పగడాల గారి జ్ఞానం ముందు సరిపోరు నిలబడలేదు హిందూ సహోదరులతో అయినా ముస్లిం సహోదరులతో అయినా క్రైస్తవ సహోదరులతో అయినా అక్షర ముఖ్య రాని వాడికి కూడా దేవుని వాక్యాన్ని అర్థమయ్యేలాగా చెప్పిన ఈ తరపు అపోస్తుంది అలాంటి వ్యక్తి అత్యంత కిరాతకంగా చనిపోయిన స్థితిలో మనకు కనబడ్డారు ఇప్పుడే మనం ఒక నిర్ణయానికి రావడానికి వీల్లేదు అయితే ఈ యాక్సిడెంట్ అనుకోవడానికి దానికి కొన్ని ఆధారాలు కావాలి యాక్సిడెంట్ అనేది ఒకవేళ వాస్తవం అయితే ఆ ఏరియాలో ఉండే సీసీ ఫుటేజ్ లో వచ్చిన బండి పడేది కూడా తప్పనిసరిగా నమోదై ఉండాలి ఒకటి రెండోది నిద్రమత్తులో ఈయన పడిపోయాడు అన్న మాట అవాస్తవం ఏదో ఒక బండి కొట్టేసెళ్లింది లారీనో బస్సునో ట్రాక్టర్ నో కొట్టెళ్ళిందంటారా యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ స్థలంలో అద్దం పెంకులు అలా పడిపోయి ఉండాలి బండి డ్యామేజ్ అయి ఉండాలి అట్లాంటి సంఘటన జరిగిన మరి ఏ అవకాశం ఉంది అని అంటే ఒకవేళ పాస్టర్ గారే నిద్రమత్తులో పడిపోయారే అనుకుందాం కొంచెం సేపు ఆయన తలకి లారీ ఎక్కినా పగిలిపోని హెల్మెట్ ఉంది ఒక ఈ రోడ్డు మీద గురించి పక్కనుండే కాలంలో పడ్డంత మాత్రాల పెగాలు పగలు వెనక తల తెగదు మనిషి చచ్చిపోడు అసలు ఇంపాసిబుల్ పాసిబుల్ కావాలంటే ఆ హెల్మెట్ నాకు పెట్టి నన్ను పదిండి అక్కడ మీ మీరందరి ముందు నేను పడతాను ఇప్పుడు అదో అవకాశం లేదు ఎందుకంటే ఆయన ఒక లోయ లోపల్లా ఆయన ఒక ఏమంటారు ఎత్తైన మీద నుంచి పల్లె జస్ట్ రోడ్డు పక్కన సౌటికే ఎన్ని చూసినప్పుడు ఖచ్చితంగా దీని వెనుక ఏదో కుట్ర జరిగింది అన్న ఆలోచన మనకు అర్థమవుతుంది ఈ నెల రోజులుగా ఏం జరిగిందో మీ అందరికీ చెప్తాను ప్రవీణ్ పగడాలా గారు ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడితే ఆయనతో క్షమాపణ చెప్పించారు కొంతమంది మీ అందరికీ తెలుసు ఆ విషయం దానికి సంబంధించి ఆయన క్షమాపణ చెప్పటమే కాదు దయచేసి నన్ను ఇక వదిలిపెట్టండి అని బ్రతిమలాడినటువంటి మెసేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి దానితో పాటు ఆయన ఏమన్నారు అంటే వీళ్ళు నన్ను చంపేసేలాగే ఉన్నారు అని మాట్లాడారు అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏదైనా చేశారా అని అనుకోవడానికి ఇది పవిత్రమైన రంజాన్ మాసం ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయి వేయరు పవిత్ర రంజాన్ మాసం నడుస్తోంది మరేమై ఉండాలి ప్రవీణ్ పగడాల గారికి ఆ సామాజిక వర్గానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ గొడవని ఎవరో కాలాలని అదునుగా తీసుకుని ఆయన మీద దాడి చేసి ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది ఇప్పుడు ఇది చాలా స్పష్టమైన విషయం ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు పదివేల మంది ఉంటే ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా చిన్నది కానీ ఆయన పదివేల మందిలో ఒక్కడు తప్ప పదివేల మందిలో ఒకడు కాదు అలాంటి వ్యక్తిని చంపితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను గౌరవనీయులైన పోలీసు వారిని ఏమడిగానంటే హోం మంత్రి గారి దగ్గర నుంచి మీకేమైనా ఆదేశాలు వచ్చాయా లేదు స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఎవరైనా ఆయన దగ్గరికి వచ్చారా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చాయా ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి మీద చేయబడ్డామన్నా చనిపోవడం అన్నా అది యావత్ క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి విషయం మేము మేము మీరు దళితులుగా ఎవడు పుట్టాలనుకుంటాడు అనుకున్నటువంటి ప్రభుత్వం కింద బతుకుతున్నాం మేము ఎందులో బతుకుతున్నాము అనంటే ఈ క్రైస్తవులు పెచ్చి మీరుపై ప్రవర్తిస్తున్నారు గురువుల దగ్గరకు వచ్చి కూడా వీళ్ళు రోజు మతవారి పనులు చేస్తున్నారు అన్న వ్యక్తులు ప్రభుత్వంలో బ్రతుకుతున్నాం మేము ఎలాంటి ప్రభుత్వంలో బ్రతుకుతున్నామంటే పర్మిషన్ లేకుండా కట్టిన చర్చలన్నిటినీ కూల్చివేయడానికి సిద్ధపడమని జీవో ఇచ్చినటువంటి ప్రభుత్వం క్రింద మేము బ్రతుకుతా ఉన్నాం మేము ఎలాంటి ప్రభుత్వం క్రింద బ్రతుకుతా ఉన్నాము అంటే ఏ స్థితిలోనైనా క్రైస్తవులకు ఏమాత్రం విలువలేని స్థితిలో మేము బ్రతుకుతా ఉన్నాం కాబట్టి దీని వెనక ఏదైనా కొట్టుందా మిమ్మల్ని ఎవరైనా బలవంతం చేస్తున్నారా అని నేను గౌరవనీయులైన పోలీస్ డిపార్ట్మెంట్ అడిగినప్పుడు లేదండి మేము మా వంతుగా న్యాయబద్ధంగా చట్ట ప్రకారంగా ముందుకు ఈ విషయాన్ని తీసుకుని వెళతాం అని అన్నారు అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి ముఖ్యమంత్రి వచ్చిన కేసు రాయాల్సింది ఎస్ఐఆర్ ముఖ్యమంత్రి వచ్చిన ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది ఎస్ఐఆర్ కాబట్టి వారిని గౌరవించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది నేను ఒకటే డిమాండ్ చేశాను నేనేమన్నానంటే ప్రవీణ్ పగడాల గారిని ఒకవేళ ఆయన యాక్సిడెంటల్ గానే చనిపోయారనుకున్నాం అయితే ఈ రోజు నా పేరు అజయ్ బాబు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ప్రవీణ్ పగడాల గారిని తిడుతూ నెక్స్ట్ చచ్చేది వీడే అని నా పేరుతో ఎక్కడికెక్కడ హ్యాష్ టాగ్ సర్క్యులేట్ చేస్తా ఉన్నారు నెక్స్ట్ పోయేది అజయ్ గారే నెక్స్ట్ చచ్చేది వీడే అని నేనేమంటున్నానంటే ఆయన ఆత్మ క్షమించండి చూసే ఏమంటారు దాన్ని యాక్సిడెంటల్ గా చనిపోయి ఉంటే నెక్స్ట్ యాక్సిడెంట్ లో నేను బావాలని కోరుకోవడం వేరు కానీ ఆయన పోయాడు నెక్స్ట్ పోయేది నువ్వే అంటే ఆయన చంపారా అని నేను అడుగుతా ఉన్నాయి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటకు వెళ్ళేవాళ్ళు లేదా మనమే ఎందుకంటే ఒక్కరు ఆకతాయి అన్నాడు అనుకోవచ్చు పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ పేజ్ చేస్తున్నారు రెండో విషయం చెప్తాను మీ అందరికీ శివశక్తి కరుణాకర్ సుబ్బిలా బాగా తెలుసు ప్రవీణ్ అన్న చనిపోయాడు అన్న విషయం ఇంకా క్రైస్తవులకు తెలియక ముందే పోలీస్ డిపార్ట్మెంట్ కి మాత్రమే సమాచారం అందిన వెంటనే అతను ఫేస్బుక్ లో ఒక కామెంట్ పెట్టాడు ఏమనంటే ప్రవీణ్ పగడాల చనిపోయాడంట కదా ఎవరు చంపాడు ఎందుకు చచ్చాడు అని అసలు వాడికి ఎవరు చెప్పారు ఈ విషయం క్రైస్తవ సమాజానికి ఎంత లేదు ఈ విషయం వానికి ఎవరు చెప్పాడు హైందవ శక్తి ప్రసాదం అనే ఒక వ్యక్తి ఇంకొక కామెంట్ పెట్టాడు నా దగ్గర ఉంది అతను ఏమంటాడంటే ఈయన ఏదో పగలబడిశాడని చెప్పి వీడిని మేము చంపి జైలుకెళ్తావా వాడే చచ్చాడు యాక్సిడెంట్ కానీ హేళన్ గా మాట్లాడుతున్నాడు ఇవాళ ఎంత చురకమైపోయింది క్రైస్తవుల జీవితం ఒక్కసారి ఆలోచించండి నేనేమంటున్నానంటే మన ముందు ఉన్నది ఒకే ఒక్క ఆప్షన్ రేపు ఉదయం పూట పది గంటలకి పంచనామా తర్వాత వారి కుటుంబ సభ్యుల ముందు పోస్టు మార్టం జరగబోతా ఉంది నేను ఒకటే అడిగాను సార్ అంత బలమైన హెల్మెట్ ఉండగా తలబగలడం అనేది జరిగే పని కాదు నేను చాలా చూసాను వారి కింద పడ్డారు కూడా హెల్మెట్ మీద నుంచి పోయి కూడా బతికాడు హాఫరా రోడ్డు మీద నుంచి పక్కన పడితే చచ్చిపోతాడా కథ వేరే ఉంది దయచేసి గమనించండి మీకు సహకరిస్తామని చెప్పాను నేను రేపొద్దున చట్టబద్ధంగా డాక్టర్లు నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ కుటుంబాలు ఉంటాయి ఒత్తిళ్ళకి లోనే అబద్ధకు రిపోర్ట్లు ఇవ్వద్దని ఒక్కొక్కరి పాదాలు పట్టుకొని బెత్తలాడుతూ ఉన్నాను ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే ఒక గంట సేపు ఏడ్ చెల్లిపోతాం కానీ అది ఒకవేళ హత్య అయ్యి ఉంటే మాత్రం మీరు గమనించాలి రాత్రి పదకొండున్నర సమయంలో చనిపోయినటువంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటల వరకు బిగుసుకుపోయే అవకాశం ఉండదు శవం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి కానీ డెడ్ బాడీ బిగుసుకుపోయింది నేనేమంటున్నా అంటే మనిషి ఎక్కడే చచ్చిపోయాడా ఎక్కడైనా చంపి చిత్రవసరం పెట్టి చచ్చక్కడ పడేశారా అనే విషయం తెలియాలి మాకు ఆ ఒంటి మీద ఒకవేళ యాక్సిడెంట్ అయి ఉంటే బండికి ఏ దెబ్బలు ఒంటి మీద ఏ గాయాలు లేవు సహజంగా యాక్సిడెంట్ అయితే ఒంటి మీద ఉన్న షత్తులు గిట్లు మొత్తం కూడా చిరిగిపోతాయి పోతాయి ఒక్క మూతి పగిలిపోయింది తప్ప ఎలా ఉంది రాళ్లతో కొట్టినట్టు కర్రతో కొట్టినట్టు కట్ చేసినట్టు విడిపోయింది తప్ప వేరే లేదు నేను ఒక లాయర్ గా ఒకటే చెప్తా ఉన్నా రేపు పోస్ట్ మార్టం వచ్చే వరకు బాల్ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ చేతుల్లోనే ఉంటుంది పోస్ట్ మార్టం రిపోర్ట్ న్యాయబద్ధంగా వచ్చిందో లేదో చూద్దాం అంతవరకు పడదాం ప్రవీణ్ పగడ ప్రవీణ్ పగడాల గారు వేరే కుటుంబ సభ్యుడు అనుకోవద్దు అది నువ్వే కావచ్చు రేపొద్దున అది నేనే కావచ్చు డినామినేషన్ సేవలు నేను ప్రసాద్ రెడ్డి అని వచ్చారట చేతులెత్తి దండం పెడతా ఉన్నా విజయప్రసాద్ రెడ్డి అనేది వికేఆర్ గారు వచ్చారట జేమ్స్ గారు వచ్చారట హనీ జాన్సన్ గారు వచ్చారట పెద్ద పెద్ద నాయకులందరూ వచ్చారట ఎక్కడో తెలంగాణ నుంచి మూడింటికి తెలిస్తే బయలుదేరి నేను కూడా వచ్చాను చిన్న చిత్రకే అనుకుంటా ఎందుకంటున్నానంటే మన పద్ధతులు వేరు కావచ్చు మన డినామినేషన్లు వేరు కావచ్చు మనకు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు కానీ క్రైస్తవుడికి కష్టం వచ్చిందంటే మాత్రం మనందరం ఒకటే నిలబడాలి మనం రేపు ఉదయం పది గంటలకి పోస్ట్ మార్టం అవడానికి ముందే మనం అందరం ఇక్కడికి చేరుకున్నాం మాట చెప్తాను ఎవరో ఒక పెద్ద ఆయన పార్టీ తరఫు నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ అది నాకు చూడగానే యాక్సిడెంట్ కనపడింది అని అన్నారట మనోళ్ళు వాటర్ బాటిల్ మొహం మీద ఇసులే నేను అంటున్నా ఇంకా చెప్పులు ఇసరలేదు దయచేసి సంతోషపడింది క్రైస్తవులకి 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 గుండెలు పగిలేంత అంత దుఃఖం కోపం వస్తుంది ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలా రెండు రాష్ట్రాల పేకల మీద కత్తులు పెట్టుకొని తిరుగుతున్నట్లుగా తిరుగుతున్నాం ఏం జరుగుతుందో తెలియక మీరు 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 పెట్టకపోయినా పర్లేదు కొట్టకండి దయచేసి బతుకనే ఉండి సో రేపు ఉదయం పూట ఏం జరుగుతుందో చూసి దాన్ని బట్టి కార్యాచరణ పెద్దలందరూ నిర్ణయిస్తారు ఇది ఆంధ్ర ఈ ప్రాంతానికి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు మీరే నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్ మీకు అండగా నిలబడుతుంది ఒకవేళ జైలుకి వెళ్ళాల్సి వస్తే మీ అందరికంటే ముందు నేను వెళ్ళి కూర్చుంటాను మీకు వాగ్దానం చేస్తున్నాను నాకు ఎంతతో బాబు అది పెద్ద విషయం ఏం కాదు నేను చెప్తున్నాను కొంచెం ఓపిక పట్టండి కొంచెం ఓపిక పట్టండి పోస్టుమార్టం అయితేనే తప్ప విషయాలు బయటికి రావు ఎన్నో అపాహలు ఉన్నాయి పోలీసు వారు చాలా స్పష్టంగా చెప్పారు ప్రోవక్ట్ అలాగా ఎవరు మాట్లాడినా కేసు పెడతా ఉన్నారు న్యాయమే కదా అల్లర్లు జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీదే ఉంది న్యాయం ఏదో ఏం జరిగిందో తెలిసిన తర్వాత నేను చెప్తున్నా మనల్ని లోపటం ముఖ్యమంత్రి చంద్రబాబు వల్ల కాదు కదా నరేంద్ర మోడీ వల్ల కూడా కాదు దయచేసి హోం మంత్రి అనిత గారు రావాలి రేపు హోం మంత్రి ఎనిత గారు రావాలి ఇది క్రైస్తవ సమాజానికి జరిగిన పెద్ద నష్టం ఒక సగటు మనిషిలాగా వచ్చి మా వాళ్ళకి భరోసానివ్వండి ఈ రాష్ట్రంలో మీకు ఏం జరగదు ఎందుకంటే ఆయన హైదరాబాద్ నుంచి వచ్చాడు ఇక్కడికి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పాస్టర్ ని ఆంధ్రాలో చెప్తారు కనుక తెలంగాణ మొత్తం కూడా ఇప్పుడు రగులతో ఉంది అక్కడ మేము ఒక్కడికి వెళ్తే పరిస్థితులు వేరేలాగా ఉంటాయి కాబట్టి నేను చెప్తా ఉన్నాను హోం మంత్రి ఎనిత గారు దయచేసి చేతులెత్తి చెప్తా ఉన్నా దగ్గరుండి ఇంతకు ముందు పేరుని నా మీద తాకు ఇసు హోంమంత్రి గారు డీజీపీ గారు రాలా మా ప్రవీణ్ పగడాల గారి కోసం కూడా రండి ఏం జరిగిందో ప్రజలందరికీ అర్థమయ్యేలాగా మాట్లాడండి న్యాయం చేయండి లేకపోతే ఏం జరుగుతుందో ఇక రేపు చూడండి మీ అందరికీ నా హృదయపూర్వకమైన ఆల్రెడీ ట్రాప్ అయింది ఆల్రెడీ ట్రాప్ పెట్టాం యాక్చువల్లీ వాళ్ళు కేసు ఫైల్ చేయట్లేదు హైదరాబాద్ లో ఇది హైదరాబాద్ సర్క్యులేషన్ పోస్ట్ అయింది ఐపీ సర్క్యులేషన్ పోస్ట్ అయింది ఇది చిన్ని తన్ని బీజేపీ అన్నవాడు మిమ్మల్ని టార్గెట్ అయ్యింది నెక్స్ట్ కొన్ని రిపోర్ట్స్ మీకు వస్తున్నాయి